Hi friends, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం మైదుకూరు సంతలోనే ఉన్నాం. ఈ మైదుకూరు సంత అడ్రస్ వచ్చి మనకి వైఎస్ఆర్ జిల్లా, కడప జిల్లా మైదుకూరు సంత. ఇది మనకి బస్ స్టాండ్ నుంచి ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో నంద్యాల వెళ్ళే రూట్లో మనకి ఈ సంత అనేది ప్రతి శనివారం రోజు తెల్లారుజామున ఐదు ఆరు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి పదకొండు పన్నెండు వరకు అయితే ఈ మార్కెట్ జరుగుతుంది. ఈ వారం మనకి మైదుకూరు సంతలో మేకలు మేకపోతులు అనేది చాలా తక్కువగానే వచ్చున్నాయి. ఉండే కట్టలు ఏం రేట్లు చెప్తున్నారో, ఏదైనా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారో డీటెయిల్స్ అనేది ఫుల్ వీడియో చేస్తా. ఫుల్ ఫుల్ వీడియో చూసారంటే ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఆ వీడియోలో చూపిస్తాను. ఇవాళ మన మైదుకూరు సంతకి రావడానికి రీజన్ ఏంటంటే మన సబ్స్క్రైబర్ తెలంగాణ నుంచి అనేది వచ్చారు. అన్న వాళ్ళకి మొత్తం అరవై నాలుగు పొట్టేళ్ళు అనేది ఇప్పించాను. అరవై నాలుగు పొట్టేలు బండికి లోడ్ చేసి అన్న వాళ్ళు పంపించిన తర్వాత వీడియోలో చేస్తున్నాం. ఈ సంత మనకి ప్రతి శనివారం రోజు అనేది జరుగుతుంది. ఈ వారం మనకి వచ్చిన జీవాలు అదే మేకలు మేకపోతులు అవి వచ్చినాయి. ఆ కట్టలు ఎన్ని ఉన్నాయి, ఏం కొనుగోలు చెప్తున్నారు, అదే రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏం జరుగుతుంటే ఎంత కొన్నారనేది ఫుల్ వీడియో చేస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.